Hi friends, welcome to my YouTube channel latest wholesale collections. ఈరోజు వీడియో ఏంటి అంటే, రీసెంట్గా పంచలోహం కాసుల మాల వచ్చేసి కస్టమర్ అయితే ఆర్డర్ చేసుకున్నారండి. అది వచ్చేసి కస్టమర్కి ఇన్ టైంలోనే రీచ్ అయింది. చూడండి, ప్యాకింగ్ కూడా చాలా బాగా నీట్గా ప్యాకింగ్ అయితే చేశారు. I mean damage కాకుండా బాక్స్లో అయితే పెట్టేసి మనకు ఆర్డర్ చేశారు, డిస్పాచ్ చేశారు. మనకు చూడండి, అన్బాక్సింగ్ చేసి చూపిస్తున్నారు. కస్టమర్ అయితే చాలా నీట్గా అయితే చూపిస్తున్నారండి. ఇది మనం పోస్ట్ చేసిన తర్వాత 2 ఆర్డర్స్ అయితే వచ్చాయండి. ఫస్ట్ ఆర్డర్ అయితే మనకి కస్టమర్కి రీచ్ అయింది. పంచలోహం మనకు వచ్చేసి కాసుల మాల అని చెప్పేసి, కాసుల చైన్ అని కూడా అంటారండి. ఇది చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ప్రైస్ కూడా ఓన్లీ 899 రూపీస్ మాత్రమే, 899 రూపాయలు మాత్రమే, ఫ్రీ షిప్పింగ్ అండి. ఇన్ కేస్ నేను యూట్యూబ్లో కాసుల మాల పెట్టకోకుండా అంటే ఇది యూజ్ అవుతుంది అనే విధంగా అయితే నేనైతే పెడుతున్నాను. ఇన్ కేస్ చూడండి, మీకు నచ్చినట్లయితే ఆర్డర్ చేసుకోండి. పంచలోహం కాసుల మాల 2 ఆర్డర్స్ వచ్చాయండి. ప్రైస్ కూడా రీజనబుల్, క్వాలిటీ కూడా చాలా బాగుందని చెప్తున్నారు కస్టమర్స్. సో మీకు కూడా నచ్చినట్లయితే ఆర్డర్ చేసుకోండి. 899 రూపాయలు మాత్రమే అండి. చూడండి, ప్రతిదీ కూడా నీట్గా చూపిస్తున్నారు. అన్బాక్సింగ్ వీడియో అంటే ఇలానే చూపించాలండి. ఏమైనా ఉన్నా కూడా డ్యామేజెస్ కానీ, ఏమైనా చిన్న చిన్న మైనర్ మిస్టేక్స్ కానీ ఉన్నా కూడా ఇప్పుడే మాకైతే చూపించినట్టు క్లియర్గా ఉంటుంది. మీకు కూడా ఏమైనా డ్యామేజెస్ వస్తే ఎక్స్చేంజ్ కానీ ఏమైనా అవకాశం అయితే ఉంటుందండి. కాసులు కూడా చాలా బాగున్నాయండి. సేమ్ మనకు గోల్డ్ ప్యాటర్న్ లానే ఉందండి. అందులోనూ పంచలోహం కాబట్టి మనకి లైఫ్ కూడా వస్తుంది. బట్ పంచలోహం జ్యువెలరీలో వచ్చిన డ్రాబ్యాక్ ఏంటి అంటే, తలను వేసుకోకుండా పక్కన పెడితే కొద్దిగా కలర్ అనేది అంత గ్లో అనేది ఉండదు అని చెప్తున్నారండి కస్టమర్స్. డైలీ వేసుకుంటేనే లుక్ అయితే వస్తుంది అనే విధంగా అయితే కస్టమర్స్ చెప్తున్నారు. ఇన్కేస్ అటువంటివి ఏమైనా మీకు కూడా సజెషన్స్ తెలిసినట్టయితే కామెంట్ చేయండి. నైస్ జ్యువెలరీ అండి, చాలా బాగుందని చెప్పారు. 2 ఆర్డర్స్ వచ్చాయి విత్ ఇన్ 1 వీక్లోనే అంటే మీరే అర్థం చేసుకోండి ఎంత డిమాండ్ ఉన్న జ్యువెలరీ అనుకుంటున్నారో. చూడండి, కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ యూజ్ అవుతుంది అనే విధంగా అయితే స్క్రీన్ షాట్ తీసి వెంటనే ఆర్డర్ అయితే చేసుకోవచ్చు. Thank you for watching this video. For more videos subscribe my YouTube channel అండి. పంచలోహం కాసుల మాల నచ్చినట్లయితే కాంటాక్ట్ కండి.